Hello friends, good morning అండి. అందరికీ నమస్తే అండి. మరో చిన్ని బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. గుడ్ మార్నింగ్ అండి. అందరూ టిఫిన్ తిన్నారా అండి? టీ తాగారా అండి? నేనైతే ఇంకా ఇప్పుడు ఇంకేం తినలేదండి. అయితే ఏం టిఫిన్ తిన్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే దోశ వేయాలండి, ఇంకా వేయలేదు. అలాగే ఈరోజైతే నాకు చాయ్ తాగాలనిపించిందండి. కాకపోతే పాలు లేవండి. అంటే నే రోజు డైలీ పాలు ఉంచుతానండి, ఎప్పుడైనా టీ తాగాలనిపిస్తే పెట్టుకుందాం అనేసి. కానీ నేను ఏం చేశానంటే చాయ్ ఏం పెట్టుకోవట్లేదు కదా అనేసి తోడేసేసానండి పెరుగు. అట్లా ఉంటుందండి నాతోటి, ఏం చేస్తాం, మర్చిపోయి చాయ్ కాసుకుందాం, అందులోకి పాలు లేవు. వారైతే పొద్దున్నే 7:30కి డ్యూటీకి వెళ్ళిపోతారండి. నైట్ వచ్చేసరికి టైం అయితే ఉండదండి. మార్నింగ్ వెళ్ళటం మాత్రం 7:30కి వెళ్తారు. నైట్కి మాత్రం టైం అనేది ఉండదండి. 7 అవ్వచ్చు, 8 అవ్వచ్చు, ఒకసారి 9 కూడా అవుతుందండి. అప్పటి వరకు బిక్కు బిక్కుమంట మా చిన్నోడు నేను అలాగే ఉంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను రాత్రి తోడేసిన పాలు నేను డైలీ హాఫ్ లీటర్ అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. మాకైతే అవి సరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నాకు సపోర్ట్ చేసి కామెంట్స్ పెడుతున్నందుకు ధన్యవాదాలండి. మరొకసారి మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఓకేనండి, thank you for watching అండి. Thank you so much అండి. నమస్తే అండి అందరికీ.